హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. కాయలు అయితే నీట్గా కడిగి ఒక 10-15 నిమిషాలు అయితే ఆరబెట్టుకోవాలి. కాయలు ఆరబెట్టుకున్నాక ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కొట్టాలి. నేనైతే కాయలు ఒక పావు గంట సేపు ఆరబెట్టుకున్నా, ఎందుకంటే పదునున్నాయి అనుకోండి పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది దబ్బున. ఆరబెట్టుకోవాలి. పెట్టుకొని ఒక తెల్లటి క్లాత్ తోటి ఇట్లా నీట్గా తూడ్చుకోవాలి. ఎందుకంటే ఇందులో జీడి అనేది ఉంటుంది, గింజ, అది తీసేసుకోవాలి. ఇట్లా నీట్గా పెట్టుకోవాలి. కొట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను జీలకర్ర అయితే ఏంపుకుంటున్నా. నెరి మాడబెట్టినట్టు ఏంపొద్దు, మంచిగా దోరగా ఏంపుకోవాలి. ఆల్రెడీ మెంతులు అయితే వేయించుకున్నా, జీలకర్ర ఏంపుతున్నా. ఇవి రెండు మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే మసాలాలు తగినట్టుగుంటేనే పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది. సరిపోని వేసుకోవాలి. క్లాత్ నేనైతే జీలకర్ర మెంతులు రెండు ఒక దాంట్లోనే పోసిన, ఎందుకంటే మిక్సీ బట్టి మొత్తం ముక్కలకే కదా కలిపేది, ఎవరితో ఉంటారని చిన్న స్వార్థం, అందుకనే ఒక దాంట్లో పోసి కలిపి పెట్టిన. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇగో ఎల్లిపాయలు అయితే నేను గిల్లుతున్నా, ఎందుకంటే తాలింపులకి ఎల్లిపాయ ముద్ద అనేది ఇంపార్టెంట్. ఎల్లిపాయ ముద్ద వేస్తేనే ఘాటు టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు అయితే గిల్లుతున్నా. అమ్మమ్మ అంతకుముందు కొన్ని గిల్లి పెట్టిందంట, వాటి దంటకు ఇవి గిల్లుతున్నా. ఫ్రెండ్స్ ఇవేమో ఇప్పుడు రుబ్బాలి, ఇవేమో ముక్కలకు కలపాలి. ఈ ఎల్లిపాయ గడ్డలేమో తాలింపుకి. ఇవి నూనెలా కాదు ఏమంటారు అమ్మమ్మ, ఇవి నూనెలు వేస్తారా పచ్చి వేస్తారా?
పచ్చి. తాలింపులు వేస్తారు.
పచ్చి వేస్తే తాలింపుకి వద్దే, తాలింపుకి వేస్తే తీయగా ఉంటుంది. పచ్చి వేసినాం అనుకో కరకర అని టేస్ట్ బాగుంటుంది.
కారం అంతే, పచ్చి కారాన్ని కలపనా?
తాలింపుకి వేయకు, కారానికే కలుపు, బాగుంటుంది.
సరే.
తాలింపులు వేస్తే సతుకు సతుకు ఉంటుంది, ఏమిటేమిటి.
అవును.
ఫ్రెండ్స్ మేమైతే ఇట్లా పెడతాం. ఐషమ్మ దా ఇవి పడదాం రా. జీలకర్ర మెంతులు పడదామా? జీలకర్ర మెంతులు దంచి పెట్టిన, మెంతు కొత్తిమీర తెచ్చి పెట్టిన. మెదినేమో చూద్దాం, మెదగలేదు, ఇంకొకసారి తిప్పితే అయిపోతుంది.
మెదగలే, మెదిగింది ఐషు, మెత్తగా మెదిగింది. అదే మనం రోట్లో దంచుకుంటే అయితే జల్లెడ తిప్పాల్సి వచ్చేది. ఇప్పుడు మిక్సీ పట్టినాం కాబట్టి జల్లెడ తిప్పాల్సిన అవసరం లేదు. ఈ ఎల్లిపాయలా? సరే, ఎల్లిపాయలు కూడా వేద్దాంలే. ఆగు, ఆగు, వేద్దాం ఆగు. ఇప్పుడైతే ఇంగో ఎల్లిపాయలు అయితే మిక్సీ పడుతున్నాం. నేను నా చిట్టి తల్లి. మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐషమ్మ చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఇంకా చాలు, ఇంకా చాలు, మన తర్వాత కవి. ఇంకా చాలు, చాలు. ఫ్రెండ్స్, గరం గరం మసాలాలు అయితే రుబ్బడం అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతుల పౌడర్. ఇప్పుడు ఇవి తీసుకొని పోయి ముక్కలకైతే కలుపుకోవాలి. ఇస్తపా. ఫ్రెండ్స్, ఇగో ఇదైతే ప్యాకెట్ కారం. మేమైతే ప్యాకెట్ కారం కొనుక్కొచ్చినాం. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే రెండు కలుపుతున్నా. మనం కొట్టించిన మిరపకాయలు అయితే అల్ల ఉప్పు పోసుకొని కలుపుకుంటాం కదా, ఇది ప్యాకెట్ కారం కాబట్టి ఇట్లా కలుపుకుంటున్నాం. సరికి సరికి ఉప్పైనా కారమైనా ఇట్లా చేయితోటి కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ముక్కలుగా పట్టించుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో కారం అయితే మొత్తం అనగలిపిన. ఇప్పుడైతే ఆవాలు అనేది వేసుకుంటున్నా. ఆవాలు ఎందుకు వేసుకుంటామంటే ఘాటు కోసం వేసుకుంటాం, అంతే కదా అమ్మమ్మ?
నూరి పొడి కలపవలసి ఉంటుంది.
పొడి ఏమొద్దు, ఇట్లనే బాగుంటుంది. ముక్కలకైతే ఇగో పిండి అయితే కలుపుతున్నాం, జీలకర్ర మెంతుల పిండి.
కింద పోయి.
ఆగు మమ్మీ, ఆగు, ఆగు, ఇద్దరం కలుపుతా ఆగు. ఐషమ్మ కూడా పెడుతుంది పచ్చడ. ఐషమ్మ పెడుతుందంటే ఇక సూపర్ ఉన్నట్టే పచ్చడ. ఎల్లిపాయ ముద్ద అయితే వేసి కలుపుతున్నా. ముక్కలకు మంచిగా అనగలుపుకోవాలి. ఏంది సెల్ ఎందుకు నీకొద్దు? ఇగో నేనే ఎల్లిపాయలు అయితే నేను కొంతమంది తాలింపుకేస్తారు కదా, తాలింపుకేస్తే టేస్ట్ అనేది బాగోదు, సతుకు సతుకుంటవి. నేనైతే ఇల్లనే చేస్తున్నా, మంచిగా కరకరా అంటవి. కారం అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. ఐషమ్మ దొక్కింది. ఐషమ్మ బాగా అల్లరి చేస్తుంది.
అల్లరి అల్లరి చేస్తుంది.
సరిపోతుంది, ఏం కాదు. ముక్కలు అయితే ఇట్లా అనగలుపుకోవాలి కారానికి. ఫ్రెండ్స్, మేమైతే ఇగో పచ్చి నూనె పోసి అయితే పెడుతున్నాం పచ్చడ. పచ్చి నూనె పోసి పెడితే పచ్చడి అనేది ఖరాబ్ కాదు, నల్లగా కాదు, ఎర్రగా అట్లనే ఉంటుంది. అదే తాలింపు చేసి పెట్టినాం అనుకోండి, పచ్చడి అనేది ఒక నెల 2 నెలలకే నల్లగా అవుతుంది. నల్లగా అంటే నల్లగా కాదు, కలర్ మారుతుంది. అదే పచ్చి నూనె అనుకోండి మంచిగా ఎర్రగా అట్లనే ఉంటుంది. మేమైతే ఈ విధంగా పెడతాం ఫ్రెండ్స్, పచ్చి నూనె కలిపి మంచిగా. ఇక లాస్ట్కి ఏం చేస్తామంటే కొద్దిగా ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి అవన్నీ కొద్దిగా తాలింపు చేసి ఇల్లు అయితే పోస్తాం. ఇల్లు ఏంటిదంటే ఇంకోటి మంచి శనగలు కూడా పోసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అమ్మమ్మ తీసుకురాలేదంట, నేను పచ్చడి పెట్టినాడైతే ఖచ్చితంగా మంచి శనగలు పోసి పెడతా, సూపర్ ఉంటుంది. మా నాయనమ్మ అయితే ఆ విధంగా నాకు చెప్పింది, బాగుంటుంది. తెలంగాణ స్టైల్లో మామిడికాయ పచ్చడి రెడీ. ఫ్రెండ్స్, తాలింపు అనేది ఇప్పుడు పెట్టుకుంటాం కదా, తాలింపు పెట్టినాక అది మొత్తం చప్పగా చల్లారాలి. చప్పగా చల్లారినాక అప్పుడు ఈ ముక్కలకు అనేది మనం తాలింపు పట్టించుకోవాలి. వేడి వేడిది అట్నే పోసి పెట్టినాం అనుకోండి, పచ్చడి అనేది ఎమ్మటే నల్లగా అవుతుంది. ఇప్పుడు నైట్ తాలింపు చేసినాం అనుకో, ఉదయం అయితే మేము ముక్కలకు పట్టిస్తాం ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇలా పెడతారు. మా ఊరి స్టైల్లో ఆవకాయ పచ్చడి రెడీ. మరి మీరు ఏ విధంగా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.